ఇక్కడ సెక్రటరేట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఆ విజన్ యూనిట్ ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఉంది ఈ మధ్య యాక్సిడెంట్లు అవుతున్నాయి యాక్సిడెంట్లు అయితే మనం మంది అని వదిలిపెడుతున్నాం కరెక్ట్ కాదు నిన్న మనం ఏంటివి కర్నూల్లో జరిగిన బస్ ఫైరింగ్ కాలిపోయింది కానీ ఆ బస్ ఎక్కడిది ఆంధ్ర మనిషి ఒరిస్సాలో రిజిస్ట్రేషన్ ఆపరేషన్ హైదరాబాద్ టు బెంగళూరు ఇన్సిడెంట్ జరిగింది కర్నూలు లొకేషన్ ఆంధ్ర ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక పాలసీ ఏంటంటే ఆల్ ఇండియా పర్మిట్స్ వాళ్ళు ఇస్తారు ఆల్ ఇండియా పర్మిట్స్ ఇచ్చినప్పుడు కొన్ని స్టేట్స్ లో చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడైతే చాలా ఫీజు తక్కువ ఉందో అందరూ అక్కడ మీ రిజిస్ట్రేషన్ చేసుకుని దేశమంతా ఆపరేట్ చేస్తున్నారు ఆ రాష్ట్రం రెగ్యులేట్ చేయడం లేదు ఈజ్ ఇట్ నాట్ అవర్ రెస్పాన్స్ టు బ్రింగ్ టు ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటీస్ దేర్ ఒక పబ్లిక్ పాలసీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన మనం చేసిన దాని ఇంపాక్ట్ ఏంటి రెగ్యులేట్ చేస్తున్నామా లేదా పాలసీ చేసి వదిలిపెట్టడం కాదు ఇన్సిడెంట్ జరిగితే ఒక ఇన్సిడెంట్ అడ్రస్ చేయడం కాదు ఒక రెస్పాన్సివ్ రెస్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది నిన్న తెలంగాణలో చూసాం ఒక బస్సు టిప్పర్ వచ్చి కొల్లుడయి భయంకరంగా తినే పరిస్థితి నిన్న కూడా మన రాష్ట్రం కూడా మూడు ఇన్సిడెంట్లు జరిగాయి మొన్న చూసాం మనం శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు కొత్తగా టెంపుల్ కట్టారు ఏకాదశి వచ్చింది విపరీతంగా మనుషులు వచ్చారు మనకు కూడా నోటీసుకు రాలేదు తొమ్మిది మంది చనిపోయారు ఈజ్ ఇట్ నాట్ అవర్ రెస్పాన్స్ టు మేనేజ్ క్రౌడ్ మేనేజ్మెంట్ ఈవెన్ అక్కడ సిఏకి తెలియకుండా ఎస్ఐకి తెలియకుండా పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి దిస్ ఈజ్ వేర్ ఐ వాంటెడ్ టు బ్రింగ్ ఆల్ ఆఫ్ యూ టుగెదర్ నాట్ ఓన్లీ మనం చేసే పనులన్నీ కూడా గా డెసిషన్ మేకింగ్ తీసుకొని మనం ఇచ్చే వెల్ఫేర్ అంతా కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా వెల్ఫేర్ కరెక్ట్గా వెళ్ళిన తర్వాత రెగ్యులేటరీ అథారిటీస్ కరెక్ట్గా ఉండి ఎక్కడ ఒక సంఘటన జరగకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నామా ప్రివెంట్ చేస్తున్నామా లేదా ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన బేర్ చేసుకొని టోటల్గా ప్రక్షాళన చేస్తున్నామా లేదా మొన్న విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది క్రాకర్స్ కాల్చారు పేలి కొంతమంది చనిపోయారు గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి కొంత ఆర్థిక సహాయం చేసిన పేద కుటుంబాలు నిన్న మళ్ళీ అమలాపురం కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మళ్ళా రిపీట్ అయింది ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ రిపీట్ అయిన తర్వాత ఎక్కడ ఎస్ఓపి ఉంది మన దగ్గర ఎస్ఓపి ఉంది పేపర్ మీద ఉంది దీజ్ వేర్ ఐ ఆస్కింగ్ ఆల్ ఆఫ్ యూ మనకు ఆ శక్తి ఉంది కెపాసిటీ ఉంది ఇప్పుడు టెక్నాలజీని తీసుకొస్తున్నాం ఒకవేళ మనం మర్చిపోయిన టెక్నాలజీ మనకు హెల్ప్ చేసే పరిస్థితిలో ఉండాలి ఈరోజు మొత్తం జివోలు ఇష్యూ చేస్తున్నాం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి అదే మరి మెమోస్ ఉన్నాయి జివోస్ ఉన్నాయి గైడ్ లైన్స్ ఉన్నాయి కానీ కింది వాళ్ళు చేసే తప్పుల వల్ల ఆ ఫైల్స్ అన్ని కూడా డిఫరెంట్గా బిల్డప్ చేసి ప్రెసిడెంట్స్ క్రియేట్ చేసి లిటిగేషన్ స్కోప్ ఇస్తున్నాం ఈరోజు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఫైల్స్ అన్ని కానీ మనం క్లియర్ చేస్తే కోర్టులో ఎవరికి రిలీఫ్ రాకూడదు లిటిగేషన్ ఉండకూడదు ఈరోజు గవర్నమెంట్ లిటిగేషన్ చూస్తే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లిటిగేషన్ కోర్ట్స్ ఓన్లీ గవర్నమెంట్ లిటిగేషన్ ఇన్క్లూడింగ్ చీఫ్ సెక్రటరీ కూడా కోర్టుకి వెళ్ళాలి ఆ పరిస్థితులకు వచ్చేసాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఇప్పుడు ఏఐ టూల్ పెట్టి ఆల్ జివోస్ మెమోస్ ఎవ్రీథింగ్ పెట్టిన తర్వాత మీరు హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ కానీ ఎవరైనా తప్పు చేసినా ఏ అప్లై చూసి రూల్ ప్రకారం ఉందా లేదా చూసుకొని జీవో ఇష్యూ చేసే పరిస్థితి వస్తుంది అది చేయగలిగితే లిటిగేషన్ ఇంకుండే పరిస్థితి రాదు అదే మరి మనం చాలా కేసులు ఉన్నాయి మనకు కన్విక్షన్ రావడం లేదు ఎందుకు రావడం లేదు ఆ ఎవిడెన్స్ ఫారెన్సిక్ ఎవిడెన్సెస్ని బిల్డ్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం ఎందుకు కేస్ స్టడీ కింద తీసుకొని ఫారెన్సిక్ ఎవిడెన్స్ అంతా బిల్డ్ చేసి ఒక పది మందికి కానీ వరుసగా కన్వెక్షన్ వస్తే ఎవ్రీబడి విల్ బీ అండర్ కంట్రోల్ ఈరోజు నేను అందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీరు ఇవన్నీ విన్న తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది మనం పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా పీపుల్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా తీసుకుంటున్నాం ఒక పెన్షన్ ఇచ్చిన తర్వాత ఆ పెన్షన్ వల్ల వాట్ ఇస్ ది ఫీలింగ్ ఆఫ్ ఇండివిజువల్ పెన్షన్ సేమ్ అమౌంట్ గవర్నమెంట్ ఈజ్ సేమ్ డెలివరీ వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు డిఫరెంట్గా ఉన్నప్పుడు డిఫరెంట్గా డెలివరీ చేసే పరిస్థితి వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చిన గుడ్ విల్ అనేది తగ్గే పరిస్థితి వస్తూ ఉంది ది వే యు ఆర్ బిహేవింగ్ ఒక గవర్నమెంట్ అన్నప్పుడు ఒక మ్యాండేట్ ఇచ్చారు ఈ గవర్నమెంట్కి ఆ మ్యాండేట్ ఏంటి ఒక సుపరిపాలన చేయమని ఒక సుపరిపాలన చేయమని ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఏ ఉండే ఎక్కడో ఒక ఆఫీసర్ అతను తప్పు చేసిన గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది దిస్ వేర్ ఐ వాంట్ టు టాక్ టు యూ ఆల్ ఆఫ్ యూ ఈరోజు ఎక్సైజ్ ఉంది దీస్ ఇస్ కే స్టడీ ఐదు సంవత్సరాలు ఎక్సైజ్లో లో ఎన్ని అవకతవకలు తిరగాలని జరిగాయి ఇప్పుడు వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్ గా బ్రాండ్ దగ్గర నుంచి అన్ని కూడా ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా తీసుకొచ్చాం తీసుకొచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని బ్లేమ్ చేయడం కోసం కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశారు మనం హోలోగ్రామ్ పెట్టాం అవసరం క్యూఆర్ కోడ్ ఉంది ఇవన్నీ ఉపయోగించి కొన్ని ప్రజలను ఎడ్యుకేట్ చేశామంటే ఇంకా సందేహమే దిస్ ఇస్ వేర్ ప్రజలకు కానీ ట్రాన్స్పరెన్సీగా చేయడమే కాదు ట్రాన్స్పరెన్స్గా ట్రాన్స్పరెంట్గా చేసామనేది పదే పదే ప్రజలు కూడా చెప్పి ట్రస్ట్ని బిల్డప్ చేయడం మన బాధ్యత ఇలాంటి ఓట్రెండ్ కాదు చాలా ఇష్యూస్ ఉన్నాయి ఐ టు ఒకవేళ ఏదైనా ఎక్కడన్నా కానీ మిస్ అయి ఉంటే అవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం